మాజీ శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ ఆధ్వర్యంలో ముమ్మిడివరంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహించింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నాడ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని వైసీపీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు ప్లకార్డులను ప్రదర్శిస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు పిల్లనిచ్చిన తమ మామకు వెన్నుపోటు పొడిచి మామ స్థాపించిన పార్టీని హస్తగతం చేసుకున్నారని, గత ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అమలు చేయలేని హామీలను ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని ఎద్దేవా చేశారు. తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు, బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్లు, నిరుద్యోగ భృతి ఇటువంటి హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సర కాలమైనా ఏ హామీని నెరవేర్చకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని పొన్నాడ అన్నారు. కార్యక్రమంలో భాగంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో విఫలమైందని, ప్రజలను మోసం చేసిందని వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా వైసీపీ ప్రభుత్వంపై తమ వ్యతిరేకతను, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని నిరసన ద్వారా తెలియజేశారు.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, ఉచిత బస్సు అంతా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
జరగండి అన్న, ఇంకా జరగండి.